హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేమైతే ఇగో మెరీనా మాల్కి వచ్చినాము. మాలు మాలు మాల్ అంటే ఇగో ఇప్పుడు మాల్కి బలం వచ్చింది. ఎస్కలేటర్ ఎక్కుతా ఉన్నాం. అమ్మో నాకు కొంచెం భయం అవుతుంది. మా బాబు కూలింగ్ గ్లాసెస్ పెట్టుకొని ఫాస్ట్గా అసలు దేనికి భయపడకుండా పోతాండు.
అంటే అట్లా వెనకకు ఉండాలనా?
మంచిగా అనిపిస్తాను. మా పెళ్ళికి కొంచెం భయం అయింది.
కొన్ని కాదు, కొన్నిటి కాడ మెట్లు ఉంటాయి, ఆ మెట్ల కాడ పడవేం కాదు.
ఇంకా ఎస్కలేటర్ ఎక్కి పైకి అయితే వచ్చినాము. ఇంకా పైన ఫ్లోర్లో కూడా పార్కింగ్ ఉంటుందా రాహుల్?
ఉంటుంది అక్క.
ఇది డౌన్ ఫ్లోరా? ఓహో, మనం సెల్లార్లో పెట్టినామా?
మనము ఇందాక సెల్లార్లో ఉండే, ఇదే గ్రౌండ్ ఫ్లోర్.
సరే, మరి మాల్లో ఏమేమి ఉంటాయి, మేము ఎట్లా ఎట్లా ఎంజాయ్ చేస్తాం ఏందనేది చూదురు. ఇంకా పైకి వెళ్తా ఉన్నాం. స్టార్టింగ్లోనే ఫోన్లు కనబడ్డాయి మాకు. ఫోటో క్లారిటీ చెక్ చేస్తూ ఉన్నారు. ఏ ఫోన్ చెక్ చేస్తారు? S
ఏదో ఒక ఫోన్ చెక్ చేద్దాం.
S twenty five ultra ఇట్లా చూస్తాను.
S twenty five ultra,
S twenty five ultra కన్నా అజ్గర్ తీసుకున్న ఫోనే మంచిగా ఉన్నది.
Vivo X two హండ్రెడే బాగుందట.
X two hundred pro, X two hundred pro అనేది
ఎక్స్ టూ హండ్రెడ్ ప్రో అట. Vivo X two hundred pro బాగుందట. అజ్జు ఫోన్లో ఫొటోస్ బాగా వస్తున్నాయి. S twenty five ultra one lakh twenty thousand ఉందట ఇక్కడ. ఇంకా ఇదేదో కూడా మస్తు వెరైటీగా ఉన్నది ఫోను.
ఒకటి నిజంగా. మళ్ళీ ఇది బాగా
ఫ్లిప్ చేయి, ఫ్లిప్ చేయి రాహుల్. ఇంకో ఇట్లా వాడుకోవచ్చు.
ఒకటి ఎనభై
మళ్ళీ ఒకటి ఎనభైయా? ఒక లక్ష ఎనభై వేలు ఈ ఫోన్కి. ఇగో ఇట్లా వాడుకోవచ్చు. మళ్ళీ దాన్ని మొత్తం మడత పెట్టచ్చు.
ఇట్లా
క్లారిటీ క్లారిటీ బాగుందా? ఫోటో క్లారిటీ?
ఫోటో క్లారిటీ కంటే ఇది ఇట్లా ప్రొడక్టివిటీ లాగా
దీనికి కన్నిగాని లాంటి వాచ్ వచ్చేటట్టున్నది ఫ్రీగా. కన్నిగాంది ముప్పై రూపాయల వాచ్, వంద రూపాయలది.
అవును, ముప్పై రూపాయల వాచ్. అవును, దాన్ని ఇంకా ఫోల్డ్ కూడా చేయొచ్చు కదా రాహుల్. దాన్ని సగం ఫోల్డ్ చేయొచ్చు ఫోను.
చేయొచ్చు. ఇది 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 అక్క, ఇది ఫ్లిప్ దాని ఇది ఫ్లిప్, ఇది ఫ్లిప్,
అదా, ఓహో, దీని చేయరాదా? దాన్ని చేస్తుందా? ఓకే ఓకే,
దీన్ని కూడా చేయొచ్చు, ఇది ఓపెన్ చేయొచ్చు ఇట్లా.
ఇది ఫోల్డ్.
ఫోల్డ్ అంతే. ఇట్లా చేయొచ్చు. ఏమో వెరైటీ వెరైటీ ఫోన్లు.
ఇది ఇది బావా, ఇది బావా, ఇది ఎయిటీ థౌసండ్.
ఒకటి ఒకటి ఉండని ఇంట్లో
ఎనభై వేలు అట ఈ ఆరెంజ్ కలర్ వాచ్. ఏముంది రాహుల్ అన్న ఎనభై వేలు పెట్టి తీసుకోవడానికి? శాంసంగ్ same Kannayya వాచ్లా ఉంది, జాతరలో కొనిచ్చినాము, సేమ్ అటువంటిదే.
ఇది Samsung watch, Samsung watch ultra. దీనిలో చాలా ఫీచర్స్ ఉన్నాయి.
Samsung watch ultra
watch ultra మన బ్లడ్ ప్రెషర్ చెక్ చేస్తుంది,
blood ప్రె బ్లడ్ ప్రెషర్ కూడా చెక్ చేస్తుంది.
అది నార్మల్ కూడా చెక్ చేస్తాగా.
అక్యురేట్గా ఉంటుంది, చాలా అక్యురేట్గా ఉంటుంది.
ఆహా,
యాక్యురేట్గా ఉంటుంది.
మళ్ళీ అడ్వాన్స్గా ఉంటుంది, మ్యాప్స్ చూడొచ్చు ఇలా ఆల్మోస్ట్.
ఇక అది
ఓకే, వేరే దగ్గరికి పోతా ఉన్నాము, ఎందుకంటే దిమ్మ తిరిగిపోయే రేట్లు ఉన్నాయి కాబట్టి. ఇంకా పైనకి పోతా ఉన్నాం. ఫస్ట్ ఫ్లోర్ చూడడం కంప్లీట్ అయిపోయింది. ఇంకా మాల్ అయితే మస్తు పెద్దగా ఉన్నది. ఈ మెరీనా మాల్ మస్తు పెద్దగా ఉన్నది. పది సినిమాలు ఒకటేసారి, అంటే పది స్క్రీన్లు ఒకటేసారి నడుస్తూ ఉంటాయట. ఈ మాల్లో చిన్నపిల్లల కోసం ట్రైన్ కూడా తిరుగుతూ ఉన్నది, దానికి ఛార్జ్ చేస్తారు కావచ్చు.
ఉప్పులు ఉన్నది
ఇక్కడ డైనోసార్ థీమ్ ఇదంతా చాలా వెరైటీ ఉంది, పిల్లల కోసం కావచ్చు ఇదంతా.
ఫుడ్ సెక్షన్ దగ్గరికి వచ్చినాము. మా ఆయనకు ఎక్కడికి పోయినా ఫుడ్ ఎక్కడుందా అని వెతుకుతాడు. అక్కడెక్కడ షాపింగ్ దగ్గర ఆగలేదు, ఫుడ్ దగ్గరికి వచ్చిండు డైరెక్ట్. బావ మస్తు సేపు పోయి ఆర్డర్ ఇచ్చిండు. ఇంకో కేఎఫ్సి,
ఇవి ఎవరే ఎవరే వాళ్ళే సెట్ పె
కేఎఫ్సితో పాటు కూల్ డ్రింక్ కూడా వచ్చింది కదా బావ.
అవునవును, అయ్యో
ఇవేంటివి మరి?
వెజ్ ఇవి తినమమ్మ,
వెజ్ బర్గర్స్ అట.
తినండి తినండి కూర్చోండి.
ఈరోజు శనివారం అవ్వడం వల్ల పిన్ని బాబాయ్ నాన్ వెజ్ తినరు, మాకు నాన్ వెజ్, పిన్ని వాళ్ళకు వెజ్ బర్గర్స్. మా కన్నయ్యకి చికెన్ అంటే ఇక పండగే. ఇక మా ఆయనకైతే చెప్పాల్సిన అవసరం లేదు, స్పెషల్ ఫుడ్ అంటే ఇక కోసుకుంటాడు. ఇంకో పిన్ని బాబాయ్కి వెజ్ బర్గర్. పిన్ని ఎట్లుంది? అన్న కూడా పన్నీర్ ఉంటే బాగుండు అనుకుంటుంది మా పిన్ని. కేఎఫ్సి తినడం కంప్లీట్ అయిపోయింది. బాబాయ్ పిన్ని బర్గర్ తినడం కూడా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ పిజ్జా, ఏదో పాన్ బేస్ పిజ్జా అనట, మరి వెరైటీ ఉంటుంది కావచ్చు. ఇక్కడ డామినోస్ పిజ్జా ఉంటుందని చూసిండు బావ, కానీ డామినోస్ పిజ్జా లేదు. వావ్, అది వెజ్, ఇది చికెన్ పిజ్జా. ఎట్లుంది బావ? డామినోస్ లాగుందా? కొంచెం మా బాబాకి కొంచెం వెరైటీగా అనిపిస్తుంది. పిన్ని నీకు నచ్చిందా? ఇదే ఫస్ట్ టైం మా పిజ్జా తినడం? ఇదే ఫస్ట్ టైం బాబాయ్?
లేదు, బుచ్చని ద్వారా ఒకసారి తెచ్చిండు నాకు. ఈసారి లేదు, తెలుపూరు కూడా తెచ్చిండు.
ఓహో, హన్మకొండ ఉన్నప్పుడు బాగా టేస్ట్ చేయించిందట, డామినోస్ చేసేటప్పుడు కావచ్చు. తినడం కంప్లీట్ అయిపోయింది. మా పిన్ని బర్గర్ తినడం, పిజ్జా తినడం అంటే చాలా రోజుల తర్వాత అనమాట, సెకండ్ టైం అనుకుంటా. అప్పుడెప్పుడో బాగా తినిపించిండట, మళ్ళీ ఇప్పుడే. పిన్ని ఎట్లా అనిపించింది?
ఇక మామూలుగానే ఉంది.
అన్నం తిని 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 ఉన్న వాళ్ళకి ఇది ఫస్ట్ టైం, సెకండ్ టైం తిన్నప్పుడు యావరేజ్ అనిపిస్తుంది, తర్వాత ఫేవరెట్ ఫుడ్ అయిపోతుంది. ఆ లిస్ట్లో నేను ఉంటా, ఎందుకంటే నాకు స్టార్టింగ్ తిన్నప్పుడు పిజ్జా అమ్మో ఇదా నాకు అన్నం కావాలి అన్నం కావాలని అనేదాన్ని. పిజ్జా తినిపించినాక కూడా అన్నం తినేది. అంటే ఇప్పటికి కూడా దాదాపు అట్లాంటి మనిషినే నేను. మరి బాబాయ్ని అడిగి తెలుసుకుందాం. బాబాయ్, మీకు బర్గర్ నచ్చిందా లేకపోతే నెక్స్ట్ తిన్న పిజ్జా నచ్చిందా?
ముందు బర్గర్ నచ్చిందిరా. ఈ పిజ్జా అనేది చాలా అంటే కొంచెం చప్ప చప్పగా ఏం మంచిగా అనిపించలే.
కొంచెం స్పైస్ లెవెల్స్ కావాలి కదా, అందుకని తక్కువ రకమైన మిరియాల పొడి, ఆ మిరపకాయల పొడి అవన్నీ పోసినాము. కేఎఫ్సి కేఎఫ్సి బర్గర్ నచ్చిందట బాబాయ్కి. నీకు?
నాకు పెప్సీ ఉంది కదా, దానిలో ఒక మాంసం లాంటిది ఉంటుంది కదా, వైట్ కలర్ది, అదే.
చికెన్ చికెన్ ఆ పైన క్రిస్పీ క్రిస్పీగా ఉంటది కదా, అదొద్దు మా కన్నయ్యకి, లోపల ఉన్న చికెన్ నచ్చిందట అది చెప్తా ఉన్నాడు. ఆ మిల్కి నీకు?
నాకు పిజ్జా ఇంకా burger burger pizza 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 pizza
K F C pizza రెండు నచ్చినాయట.
pizza.
VR games దగ్గరికి వచ్చినాము. మా కన్నయ్య ఏదో కార్ గేమ్ ఆడతాననేసి అనుకుంటా ఉన్నాడు, మరి అవైలబుల్ ఉందో లేదో అని చూస్తా ఉన్నారు వీళ్ళు. సాటర్డే అవ్వడం వల్ల చూడండి ఎంతమంది జనాలు ఉన్నారో అక్కడ ఎస్కలేటర్ మీద, ఫుడ్ దగ్గర. మొత్తం పైనకి వచ్చేసినాము. వీళ్ళు చూడండి ఏదో వీడియో గేమ్ ఆడుతా ఉన్నారు. మొత్తం కిడ్స్ జోన్కి వచ్చినాము. చాలా రకాల టెడ్డీ బేర్స్ అని, హ్యాండ్ బ్యాగ్స్ అని, గేమ్స్ ఆడేటి అయితే బొచ్చడు ఉన్నాయి. మొత్తం ఇక్కడ రంగుల ప్రపంచం, మాయా ప్రపంచం లాగున్నది. పిల్లలైతే చూడండి తల్లిదండ్రులను ఆ గేమ్ ఆడాలని ఉంది, ఈ గేమ్ ఆడాలని ఉందని ఒకటే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడైతే బావ కార్డు తీసుకుంటా ఉన్నాడు అనమాట. అందులో కొంత అమౌంట్ మనం బ్యాలెన్స్ లాగా వేసుకుంటే ప్రతి ఆట దగ్గర కార్డ్ స్వైప్ చేస్తే అందులో నుంచి గేమ్కి ఇంత అని ఉంటే అది కట్ అయిపోతుంది అనమాట. ఒక్కొక్క గేమ్కి వన్ ట్వంటీ రూపీస్, ఒక్కొక్క గేమ్కి వన్ ఫార్టీ అట్లా ఉన్నాయన్నమాట. ఇంకా పిల్లల్ని ఇట్లా గేమ్ ఆడిపిస్తూ ఉన్నాడు. మా కన్నయ్యకైతే చూడండి ఈ వీడియో గేమ్స్ ఇవన్నీ చాలా అంటే చాలా ఇష్టం. కార్లన్నా బైక్లన్నా ఈ గేమ్స్ అంటే చాలా అసలు చాలా ఇష్టం. ఎందుకో ఏమో చిన్నప్పటి నుంచి. ఇక చూడండి మిల్కీ కూడా ఆడుతున్నది. అప్పటికప్పుడే మిల్కీ ఫోటో ఆ టీవీలో వస్తూ ఉన్నది. టెక్నాలజీ అసలు అయితే ఆ గేమ్ కన్నయ్యనేమో కార్ డ్రైవ్ చేసినట్టుగా ఆ స్టీరింగ్తో నడుపుతూ ఉన్నాడు, బాగా ఆడిపిస్తున్నాడు కదా. ఇటేమో మిల్కీ పాపకు కూడా కార్డు ఇట్లా స్వైప్ చేసారు అనమాట. ఇంకా రాహుల్ దగ్గర ఉండి ఆడిస్తూ ఉన్నాడు. రాహుల్ అజ్జి అయితే మస్తు కేరింగ్గా చూసుకుంటూ ఉంటారు పిల్లల్ని, ఎప్పటికీ కేరింగ్గా వాళ్ళకి కావాల్సింది చేస్తూ ఆడిస్తూ అట్లా ఇక్కడైతే మొత్తం ఫుల్ ఆడిస్తూ ఉన్నారనమాట. బైక్ గేమ్లో మిల్కీ సెకండ్ వచ్చింది. ఇంకా మళ్ళీ కార్డ్ స్వైప్ చేస్తున్న కొద్దీ అందులో నుంచి అమౌంట్ కట్ అవుతూనే ఉన్నది. ఇదైతే డిఫరెంట్గా ఉందన్నమాట గేమ్. చిన్నగా అదే మన క్యారమ్ బోర్డ్ ఆడతాం కదా అట్లా ఆ స్ట్రైకర్ లాగా ఉంది, మస్తు ఫాస్ట్గా మూవ్ అవుతా ఉంది. పిన్ని బాబాయ్ కూడా కొద్దిసేపు ఆడండి అంటే మాకెందుకు ఇవన్నీ గేమ్స్ అంటా ఉన్నారు, కానీ సరదాగా ఆడి ఆడమన్నాం అన్నమాట. వాళ్ళిద్దరు కూడా కొద్దిసేపు ఆడినారు. ఇంకా నేను బావ కూడా ఇక్కడ ఆడుతూ ఉంటాం, మస్తు సరదాగా అనిపించింది. అయితే కొంచెం టైం అంటే ఒక ఫైవ్ టైమ్స్ ఆ స్ట్రైకర్ అందులో పడిపోయింది అని అంటే మళ్ళీ మళ్ళీ మనం కార్డు పెట్టాలన్నమాట, మళ్ళీ అమౌంట్ వేయాలి. అయినా సరే మంచిగా సరదాగా ఆడినాం. పిన్ని బాబాయ్ ఒకసారి ఆడినాం, మేమిద్దరం ఆడినాము. చాలా ఫన్ అనిపించింది నిజంగా. అక్కడ ఉన్నంతసేపు ఆ లైటింగ్స్కి అసలు నిజంగా మ్యూజిక్ చాలా పెద్ద మ్యూజిక్ వస్తూ ఉన్నది అనమాట. అందుకోసం అని చెప్పేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తా ఉన్నా. ఇంకా ఇదైతే మస్తు డిఫరెంట్ గేమ్ ఉందన్నమాట. ఇట్లా మనం వాలీబాల్ వేస్తాం కదా అట్లా బాస్కెట్ బాలా వాలీబాల్ నాకు అది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటుంది ఎప్పటికీ. ఇట్లా బాల్ వేస్తూ ఉన్నాం అనమాట. అందులో బావ ఇంకా బాబాయ్ ఒకవైపు, నేను పిన్ని ఒకవైపు అనమాట. బావ వాళ్ళేమో నలభై బాళ్ళు వేసిండ్రు, మేమేమో పద్దెనిమిది బాళ్ళే వేసినాం అనమాట. కాకపోతే మస్తు సరదాగా అనిపించింది. అందులో బాల్స్ మనం వేస్తున్న కొద్దీ మళ్ళీ కింద నుంచి వస్తూ ఉన్నాయి, అందులో మళ్ళీ వేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నాం. చాలా బాళ్ళు అక్కడ వరకు పోతూనే ఉన్నాయి. బావనేమో హైట్ ఉండడం వల్ల తక్కువ ఇట్లా వేస్తూ ఉన్నాడు, నేనేమో ఎగిరెగిరి ఎగిరెగిరి వేస్తూ ఉన్నా, నేను పిన్ని అంతే. ఇంకా కన్నయ్య మిల్కీకేమో ఇంకో డిఫరెంట్ గేమ్ దగ్గరికి వచ్చినాము. ఇదైతే చాలా ఈజీగా ఉంది. అవి బొమ్మలు బయటకు వచ్చిన కొద్దీ దాంతో ఇట్లా కొడతా ఉన్నాను. కాకపోతే చెయ్యి మస్తు ఫాస్ట్గా కదలాలన్నమాట. కన్నయ్య ఒక్కటేమో మిస్ చేసినట్టున్నాడు, ఎందుకంటే చెయ్యి అటు ఇటు ఫాస్ట్గా కదలాలి కదా. అదే మిల్క్ అయితే తను క్రికెట్ ఆడుతూ ఉంటుంది కదా, దానికి తనకి చేతిలో బలం చాలా ఉంటుంది అనమాట. అట్లా అయితే తను మస్తు ఫాస్ట్గా కదలగలిగింది అనమాట. ప్రతి ఆ బొమ్మ ప్రతి దాన్ని కొట్టగలిగింది అట్లా. ఇంకా దాని స్కోర్ కూడా చూపిస్తుంది అనమాట, మనం ఎన్ని ఎన్ని టచ్ చేసినాం ఏందనేది అట్లా స్కోర్ కూడా చూపెడతా ఉన్నది. ఇంకా అన్ని డబ్బులు కట్టినాక ఇంకా స్కోర్ చూపించదా అసలు. ప్రతి దగ్గర ఖచ్చితంగా వన్ ఫిఫ్టీ, కొన్నిటికి మాత్రం ఎయిటీ రూపీస్ అట్లా ఉన్నది. ఇంకా ఇదేదో చాక్లెట్ గేమ్ అట, ఇంకా మేమైతే దీని జోలికి పోలేదు. ఇక్కడైతే ఇంకో డిఫరెంట్ గేమ్, ఆ గ్రిప్ ఉంది కదా, ఆ గ్రిప్తోనే ఆ బొమ్మను తీసుకుపోయి బాక్స్లో వేయాలన్నమాట. దానికి వన్ ట్వంటీ రూపీస్ అట్లా కార్డ్ స్వైప్ చేసినాము. చేసిన తర్వాత ఇంకో కన్నయ్య వేద్దామని ఇంకో ఇట్లా ప్రయత్నం చేసిండు, కాకపోతే దానికి అసలు రానే లేదు. ఆ గ్రిప్కి బొమ్మ పట్టుకోనే లేదు. కన్నయ్య నర్వస్ అయిపోయిండు. రాహుల్కి ఇచ్చినా బాగుండేదేమో, ఆ వన్ ట్వంటీ రూపీస్ పెట్టినందుకు ఆ బొమ్మనన్నా మనం ఇంటికి తీసుకుపోవచ్చేది. అట్లా ఎన్ని అటెంప్ట్లు చేసినా అన్ని అటెంప్ట్లకి ఒకవేళ బొమ్మ బాక్స్లో పడితే మనకి ఇచ్చేస్తారట. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి హై పవర్ అనమాట. బావ కొట్టిండు, తర్వాత రాహుల్ కొట్టిండు, ఇద్దరికి సేమ్ స్కోర్ వచ్చింది అనమాట, సెవెన్ సిక్స్టీ టూ వచ్చింది. తర్వాత బాబాయ్ కూడా ట్రై చేసిండు, ఇంకా బాబాయ్కి అయితే సెవెన్ సిక్స్టీ సెవెన్ ఇట్లా. మళ్ళీ అజయ్ కూడా ట్రై చేసిండు అనమాట. ఎవరి బలం ఎంత ఉంది అని చెప్పేసి సరదా సరదాగా ఆడినాం. దీనికి కూడా మళ్ళీ కార్డ్ స్వైప్ చేయాల్సిందే. ఆ పదకొండు వందలు ఒడిసేదాకా ఇంకా ఇక ఇట్లనే ఆడుతూనే ఉంటాం కావచ్చు. ఇంకా అజయ్ అజయ్ ఎంత వచ్చింది స్కోర్ అనేది చూద్దాము, ఏడు వందల అరవై ఏడు. నాకు తెలిసి మిషన్ ఏమైనా ప్రాబ్లం ఉందా, వాళ్ళిద్దరికి సేమ్ వచ్చింది, వీళ్ళిద్దరికి కూడా సేమ్ వచ్చింది. నెక్స్ట్ ఇంకా పిల్లలైతే ఇది బాగా ఉంది అనమాట, కార్లో కూర్చొని అదేదో కంప్యూటర్ తిన్నట్టుగా అట్లా. ఇంకా ఈ గేమ్ అయితే చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉన్నది, పిల్లలకి చాలా నచ్చుతుంది కదా ఇట్లా షూటింగ్ చేయడం అట్లా. అందులో నుంచి బాల్స్ వస్తూ ఉన్నాయి, అక్కడ పేల్చాలన్నమాట ఆ బొమ్మల్ని. ఈ బాల్ పోయి తగిలితే అవి ఇట్లా పేలిపోతా ఉన్నాయి అనమాట. కన్నయ్య గేమ్ అయిపోయిందని వెళ్ళిపోతా ఉన్నాడు, కాకపోతే ఆ బొమ్మలు ముంగటికి వస్తాయి, అవిటిని కూడా కాల్చాలంట ఆ బాళ్ళతోని. అట్లా సరదా సరదాగా ఆడుతూ ఉన్నారు. మిల్కీ మిషన్ పని చేయలేదు, మళ్ళీ మిల్క్ ఎక్కడ బాధపడుతుందో అని చెప్పేసి మళ్ళీ మిల్కీని కూడా ఆడిపిస్తూ ఉన్నారు. ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు ఎవ్వరి మనసు బాధపడద్దని మా ఆయన చూస్తూ ఉంటాడు అనమాట.
ఎప్పుడైనా అంటే ఎప్పుడైనా వాళ్ళని కనిపెడుతూ ఉంటాడు అనమాట, వాళ్ళ మనస్తత్వం ఏంది ఏంది అనేసి. ఇక్కడ కూడా ఆ పదకొండు వందల రూపాయలు పెట్టి ఇట్లాంటి గేమ్స్ ఇవన్నీ ఆ వద్దు అని చెప్పొచ్చు. కాకపోతే మా ఆయనకి ఎప్పుడైనా పిల్లలు అన్నిట్లా అన్నిట్లా ఇది నో అని చెప్పకుండా వాళ్ళకి అన్నీ అన్ని సరదాలు తీర్చాలి, అన్నీ వాళ్ళు ఆడాలి, అన్నిట్లో వాళ్ళు ముందుండాలి, అన్ని వాళ్ళకి అన్ని ఆనందాలు తను ఇవ్వాలి అని అనుకుంటాడు అనమాట. అందుకని దేనికి నో చెప్పడు వాళ్ళ సంతోషానికి. ఇంకా ఇక్కడ మళ్ళీ ఇక్కడికి వచ్చినాం అనమాట. మేము ఇదివరకు ఆడినాం కదా పెద్దవాళ్ళని, తర్వాత పిల్లల్ని కూడా చాలాసేపు ఆడిపించినాం అనమాట. ఇక్కడ రెక్లైనర్ సోఫాలు ఉన్నాయి, అవి చూస్తూ ఉన్నారు. ఇది సేమ్ కొంచెం ఐకియా లా ఉన్నది, కాకపోతే రేట్స్ మాత్రం చాలా టూ మచ్ ఉన్నాయి. ఇంకో మా పిన్నికి ఇష్టమైన ఘట్టం వచ్చింది. ఇవన్నీ తీసుకుపోయి ఇంట్లో సెట్ చేయమన్నా సెట్ చేస్తుంది. ఇప్పుడు ఓపిక్గా పోతుంది వీటికి నీళ్ళు. ఇవి ఇండోర్ ప్లాంట్స్ అన్నీ, ఇవి లోపలనే ఇంత ఫ్రెష్గా ఉన్నాయి, ఇవి రియల్వి. వావ్, ఇక్కడ ఫ్లవర్స్ చాలా బాగున్నాయి, రియల్ ఫ్లవర్స్ లాగా అనిపిస్తున్నాయి. మా పిన్నికి ఇక్కడ నుంచి రాబుద్ది అయితే లేదు. ఇక్కడైతే మా ఆయనకి ఇష్టమైన ఘట్టము మసాజ్ చైర్. ఇక్కడ ఇరవై నిమిషాలు ఇందులో కూర్చుంటే రెండు వందల యాభై రూపాయలు ప్రైస్ చేస్తూ ఉన్నారు ఒక్కరికి. మా ఆయన అయితే మాలంతా తిరిగిన తర్వాత ఎప్పుడెప్పుడు ఈ కుర్చీలో కూర్చొని రిలాక్స్ అయిదామా అని చూస్తూ ఉన్నాడు. ఇంకా తను ఏది చేసినా ఫ్యామిలీ అందరినీ చేపిస్తూ ఉంటాడు కదా, అట్లా నేను, పిన్ని, బాబాయ్, రాహుల్, అజ్జి అందరికీ మసాజ్ చేయించిండు అనమాట. ఒక్కరికి టూ ఫిఫ్టీ అంటే మొత్తం అందరికి కలిపి పదిహేను వందల రూపాయలు అయిందనమాట. అందులో ఇరవై నిమిషాలు రిలాక్స్ అయినందుకు. ఈ మాల్ అయితే ఇంకా బొచ్చే షాపులు ఉన్నాయి, కొన్ని మాత్రమే మేము తిరిగి చూసినాము. ఇంకా కొన్ని తిరిగి చూద్దాం అనుకున్నా ఏం లాభం, ఏదైనా వస్తువు కొందాం అనుకుంటే అగ్గి రేట్లు మండుతూ ఉన్నాయి. ఈ వస్తువు బయట కొంటే తక్కువ రేటుకే వస్తాయి అని ఇక ఏ షాప్లో పొంటి పోలేదు. ఇంతలోనే మా అజయ్ ఐస్ క్రీమ్ తీసుకొస్తే సరదాగా తింటా ఉన్నాము. కాకపోతే మా కన్నయ్యకి మాలుకు పోతే డాడీ కారు కొనిస్తాడు, డాడీ కారు కొనిస్తాడు అని ఒక ఆశ అయితే పెట్టుకున్నాడు. మరి కారు కోసం అని చెప్పేసి ఇంకా రెండు మూడు షాపులు తిరగాల్సి వస్తుంది కావచ్చు. రిమోట్ కంట్రోల్ కారు కొందామని చెప్పేసి ఇంకో షాప్లోకి అయితే వచ్చినాము. కాకపోతే రేట్లు అయితే చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. నాలుగు వేలు, ఐదు వేలు, ఆరు వేలు అట్లున్నాయి. అంత రేటు పెట్టి కొనే బదులు బయట తక్కువ రేటుకి వస్తే కొందాము అని చెప్పేసి బాగా ఫిక్స్ అయిపోయిండు. కాకపోతే చాలా బాధపడుతూ ఉన్నాడు అనమాట. ఇక్కడ రేట్లు అయితే చాలా అంటే చాలా ఎక్కువ ఉన్నాయి. ఇగో ఈ సైకిల్కి ఎనభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలట. బండే వస్తుంది అంత రేటు పెడితే. అసలు అంత రేట్లు ఉండడం, కొనలేకపోవడం, ఆయనతో మస్తు బాధపడుతూ ఉన్నాడు అనమాట. రోజంతా అంటే అంతసేపు ఆ మాల్లో ఎంజాయ్ చేసిన దానికన్నా మా కన్నయ్యకి ఆ కారు ఇప్పిస్తే తను ఇంకెక్కువ ఆనందపడుతూ ఉంటాడు అనమాట. వాళ్ళకి ఇప్పించి ఆ వాళ్ళ సంతోషంలో తన సంతోషాన్ని చూసుకుంటూ ఉంటాడు. ఆ ఇప్పియలేకపోయినా అనేది ఎక్కువ బాధ ఉన్నది. కాకపోతే మెరీనా బీచ్ దగ్గర షాప్స్ ఉంటాయి అని రాహుల్ చెప్పిండు అనమాట. అట్లా షాపింగ్ చేద్దామని చెప్పేసి నెక్స్ట్ మెరీనా బీచ్కి వెళ్తా ఉన్నాము. అట్లనే నైట్ వ్యూ కూడా చూసినట్టు ఉంటుంది అని చెప్పేసి ఆ వీడియో నెక్స్ట్ వస్తుంది. అసలు కన్నయ్యకి కారు కొన్నామా లేదా, అసలు ఏమైంది ఏందనేది నెక్స్ట్ వీడియోలో తప్పకుండా చూడండి. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.